ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో మీరు దీపాల గురించి చెప్తున్నారు కదా, రకరకాల పదార్థాలతో దీపాల గురించి చెప్తున్నారు, అసలు దీపం ఎప్పుడు వెలిగించుకుంటే కలిసి వస్తుంది, దీపాల గురించి వివరించండి అని చాలాసార్లు అడగడం జరిగింది. మిత్రులారా, మీకు నేను అసలు దీపాల్లో ఉన్న శక్తి ఏంటి, ఏ పదార్థంతో దీపం వెలిగిస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది, ఏ నూనె వాడితే ఎలాంటి ఫలితం ఉంటుందో మీకు నేను వివరంగా తెలియజేస్తాను. ముందు ముందు చాలా వీడియోస్ చేయొచ్చు. దాంతో మీకు నేను ప్రతి పదార్థం గురించి, దీపాల గురించి, దీపాలు ఏ పదార్థంలో ఎంత సైజులో ఉండి వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా మీకు తెలియజేస్తాను. ఈరోజు మనం మామూలుగా అసలు దీపం ఏ టైంలో వెలిగిస్తే మనకి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. అలాగే ఏ నూనెతో వెలిగించాలి, ఏ నూనెతో వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో కూడా తెలుసుకుందాం. దీపాల్లో మనం ఎక్కువగా అఖండ దీపం వింటూ ఉంటాం, దేవాలయాల్లో మనం పెడుతూ ఉంటాం. ఇంట్లో కొంతమంది కులదేవతకి అఖండ దీపం పెట్టి ఆరాధిస్తూ ఉంటారు. అలాగే నేతి దీపం అని ఉంటుంది, జలదీపం ఉంటుంది, నూనె దీపాలు ఉంటాయి, పిండి దీపాలు ఉంటాయి. అలాగే నిమ్మకాయ దీపం మనం వింటూ ఉంటాం, ఉసిరికాయ దీపం. అలాగే మామూలుగా ఇవన్నీ పదార్థాలతో ఉంటాయి, కొన్ని దీపపు కుందులతో కూడా ఉంటాయి. ఏ సైజు కుందులో దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో కూడా శాస్త్రం చెప్పింది, అది కూడా మీకు తెలియజేస్తాను. ఈరోజు మనం మన సనాతన ధర్మంలో, మన సంప్రదాయంలో దీపానికి ఉన్న ప్రాముఖ్యత చాలా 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 గొప్ప ప్రాముఖ్యత మనం ఇవ్వడం జరిగింది. ఎవరింట్లో అయితే నిత్యం దీపం వెలుగుతుందో వారికి సమస్త కోరికలు నెరవేరితే శాస్త్రం చెప్తుంది. నేను ఈ వీడియోలో మీకు దీపాన్ని ఏ టైంలో ఉదయం సాయంత్రం వెలిగిస్తే మంచి ఫలితాలు కలుగుతాయో చెప్తాను. మీరు ప్రస్తుతం ఈ ఒక్క టాపిక్ మీద వీడియో చెప్తాను. తర్వాత మీకు ముందు ముందు రాబోయే రోజుల్లో పదార్థము, అలాగే ఏ నూనెతో వాడితే ఎలా ఉంటుందో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరైనా సరే ఇంట్లో ఉదయం దేవుడికి దీపం పెట్టాలంటే మీ పూజా మందిరంలో కానీ ఉదయం 4:30 నుంచి 6 గంటల లోపు, అంటే ఉదయం 4:30 to 6 ఈ మధ్య ప్రాంతంలో ఉదయం దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సంపద, అంటే మనం కోరుకున్న సంపద వస్తుంది. అలాగే దేవతల యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది. అలాగే మన గురువుల యొక్క ఆశీర్వాద బలం కూడా మన మీద ఉంటుంది. కుటుంబంలో శ్రేయస్సు అభివృద్ధి చెందుతుంది. అలా మనం ప్రతిరోజు విధి విధానంగా ఒక 48 రోజులు కనుక మనం ఉదయాన్నే 4:30 నుంచి 6 గంటల లోపు కనుక దీపాన్ని వెలిగిస్తే ఒక 48 రోజుల్లో మన మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది శాస్త్రం చెప్తుంది. ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించండి, ఎలాంటి కోరికైనా సరే. దానికి ఏ నూనె వాడాలి? ఆవు నెయ్యి కావచ్చు, ఇప్ప నూనె కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు, వాడుకోవచ్చు. కొన్ని నూనెలు అంటే మాకు అదమంలో అదమం, కొన్ని ఆమదం వాడడానికి కూడా డబ్బులు లేకపోతే అది కూడా వాడవచ్చు. కొబ్బరి నూనె చాలా శ్రేష్టం, అదైనా వాడవచ్చు. ఆవు నెయ్యి చాలా శ్రేష్టం. అలాగే మంచి నూనె వాడకూడదు. కొన్నిటికి మళ్ళీ పొద్దుతిరుగుడు నూనె వాడుకోవచ్చు. మీకు డబ్బులు దాన్ని బట్టి చూసుకోండి. ఉదయం 4:30 నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో వెలిగించాలి. ఆ తర్వాత వెలిగిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. అలాగే సాయంత్రం కరెక్ట్గా 6 నుంచి 6:30 మధ్య ప్రాంతంలో వెలిగించాలి. మీ దేవతా మందిరంలో కానీ తులసి కోట దగ్గర కానీ ప్రయత్నం చేయవచ్చు. చాలామంది అడుగుతూ ఉన్నారు, మేము ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నామండి, మంచి జీవితం, మా జీవితం బాగుండాలండి, మేము డబ్బులు ఖర్చు పెట్టలేమండి, ఈ లాక్డౌన్ టైంలో దీపాన్నన్నా వెలిగించండి, మీ జీవితంలో మార్పు వస్తుంది. మట్టి ప్రమిదలో కానీ, వెండి కానీ, పంచలోహాలు కానీ, లేదా కంచు దాంట్లో కానీ వెలిగించండి. మీరు స్టీల్ దాంట్లో, అంటే మనకి మార్కెట్లో స్టీల్ దొరుకుతుంటాయి, అలాంటి వాటిలో వెలిగించవద్దు. మట్టి ప్రమిదలైనా వెలిగించండి. వాటిలో పదార్థాన్ని బట్టి కూడా శక్తి మారుతుంది. ముందు ముందు మీకు తెలియజేస్తాను, అన్నీ మీకు తెలియజేస్తాను. ఒరిజినల్ ప్రోడక్ట్ దొరికినప్పుడు ఖచ్చితంగా మీకు అందుబాటులో పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తాను. రాబోయే రోజుల్లో మీ అందరికీ అందుబాటులో రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ 15 రోజుల్లో ఖచ్చితంగా మీకు అందుబాటులో రావడానికి ప్రయత్నం చేస్తాను. అంటే పదార్థం చెప్తాను, ఆ పదార్థాన్ని అవైలబిలిటీ కూడా చెప్తాను మీకు నేను, అది కూడా ముందు ముందు రోజుల్లో చేస్తాను. సాయంత్రం పూట మీరు 6 నుండి 6:30, అంటే సాయంత్రం కరెక్ట్గా 6 నుంచి 6:30 కనుక మీరు దీపం వెలిగిస్తే ఉద్యోగం గురించి ఎవరైతే ఆలోచిస్తున్నారో వారికి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, వస్తాయి. అలాగే మంచి జీవితం బాగుండాలనుకునే వారికి కూడా మంచి జీవితం వస్తుంది. ఆ ఇంట్లో ఉదయం సాయంత్రం దీపం వెలిగించే వారి ఇంట్లో ఖచ్చితంగా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది, ధనం కూడా వస్తుంది. అలాగే చాలామంది మనం దీపాలు దానం చేస్తూ ఉంటారు. ఎవరైతే మాకు దివ్యమైన జ్ఞానం కావాలి అనుకుంటారో వారు దీపాలని దానం ఇస్తే దివ్యమైన జ్ఞానం వస్తుంది. అలాగే ఇలా చేస్తూ ఉంటే, అంటే దీపాలు దానం చేయడం వల్ల కంటికి సంబంధించిన దోషాలు, అంటే రోగాలకు సంబంధించిన దోషాలు కూడా తొలగిపోతాయి. మనం చాలా అంటే మేము ఎన్నో సంవత్సరాల నుంచి దీపాలు పెడుతున్నామండి, కలిసి రావడం లేదండి అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. వారికి ఒకటే చెప్తాను, బాగా గుర్తుంచుకోండి, దీపాన్ని వెలిగించినప్పుడు దీప కుందికి చందనంతో చక్కగా బొట్టు పెట్టండి. బొట్టు పెట్టి నమస్కారం చేసి పువ్వు పెట్టి, దీపం దగ్గర పువ్వు పెట్టి అక్షింతలు వేసి దీపాన్ని అమ్మవారి స్వరూపంగా ఆరాధన చేయండి. మీరు దీపాలు వెలిగిస్తున్నప్పుడు కానీ, మీరు పూజ చేస్తున్నప్పుడు కానీ, మీరు ఎవరినైనా తిట్టినా, ఎవరి గురించి ఎవరితోనైనా మాట్లాడినా మీకు ఫలితాలు రావు. చాలామంది అంటే ఎంతో చేస్తున్నామండి కలిసి రావడంలో, ఎన్నో పూజలు చేస్తున్నా కలిసి రావడం లేదు. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్లే కలిసి రావు. మీరు ఎవరిని ద్వేషించకుండా మాట్లాడకుండా పూజ చేయండి. చక్కగా దీపాన్ని ఇలా వెలిగించాం. ఇది వెండికుంది. వెండి దాంట్లో వెలిగించడం వల్ల ఐశ్వర్యం వృద్ధి అవుతుంది. సైజు వైజ్గా ఉంటే చెప్తాను, ముందు ముందు చెప్తాను. మీకు మాకు వెండి లేదు, పంచలోహాలు కంచుతో ఉంది, కంచు దాంట్లో వెలిగించండి. స్టీల్ మాత్రం వెలిగించమాకండి, అనుకున్న ఫలితాలు రావు. కుందులు కూడా పెద్దవి కానీ చిన్నవి కానీ మీకు అంగుళం దగ్గర నుంచి అడుగు వరకు మనం ఎలాంటి ఫలితాలు ఉంటే ముందు ముందు తెలియజేస్తాను. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దీపానికి బొట్టు పెట్టి, చందనంతో బొట్టు పెట్టి, పువ్వు నర్పించి, అక్షింతలు వేసి దీపలక్ష్మిగా భావించి మీరు ఆరాధన చేయండి. 2 ఒత్తులు వేయాలా, మీరు 1 కానీ 3 కానీ 5 కానీ 7 కానీ వేయచ్చు. 2 కూడా వేయవచ్చు, 4 వేయవచ్చు. ఒక్కొక్క కుండి దీంట్లో 5 ఉన్నాయనుకోండి, 5 వేయవచ్చు, ఇబ్బంది లేదు. ఏకవత్తితో నుంచి అంటే ముందు ముందు చెప్తాను, ఏకవత్తి ఏంటి, 2 ఒత్తులు ఏంటి, ఫలితాలు కూడా చెప్తాను మీకు. నేను పూర్తి వివరణాత్మకంగా చెప్తాను, ప్రయత్నపూర్వకంగా చేయండి. మీకు కరెక్ట్గా చెప్పిన టైంలో దీపారాధన చేయండి. మీకు 41 రోజుల్లోనే మార్పులు కనిపిస్తాయి. ఎవరిని ద్వేషించమాకండి, పక్కింటి వాళ్ళని ఎదుటి వాళ్ళని తిట్టమాకండి, పిల్లల్ని తిట్టమాకండి. వాళ్ళు ఎగవలేదు వీళ్ళు ఎగవలేదు కాదు. మీ కుటుంబంలో మీరు చేయాలనుకున్నారనుకోండి, మీ పూజా మందిరంలో మీరు ఉదయాన్నే లేచి శుభ్రం చేసి చేసుకోండి. ఆడవారైనా మగవారైనా. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. నెలసరి ఉన్నప్పుడు మగవారి పూజా మందిరం సపరేట్గా ఉంటే, వేరే రూమ్ ఉంటే సపరేట్గా చేసుకోవచ్చు. వారి మీద వీరి మీద ద్వేషంతో చేస్తే మాత్రం ఫలితాలు రావు. కానీ ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే ఒత్తులు కూడా రకరకాల ఒత్తులు ఉంటాయి. మంచి ఒరిజినల్ పత్తితో కనుక ఒత్తి చేసి వెలిగిస్తే అద్భుతమైన సంపద పెరుగుతుంది ఇంట్లో. ఇది నిజం. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాలు వస్తాయి. దీపాన్ని ఎలా ఆరాధించాలి, ఏ రకమైన నూనెతో ఎలా చేయాలో ముందు ముందు వీడియోలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.